హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఈరోజు అయితే నేను మూడు జాకెట్లు అరగంటలో ఈజీగా కొత్తగా ఇప్పటి వరకు ఎక్కడ చూడని విధంగా అయితే బ్లౌజులు కుడుతున్నాను. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. సోది కాదండి, చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. కొత్తగా నేర్చుకునే వారికైతే చాలా యూజ్ అవుతుందండి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో కావాలనుకునే వారికి షేర్ చేసి గట్టిగా ఒక లైక్ అయితే చేయండి. ముందుగా అయితే బాబిన్స్కి అయితే నేను మూడు జాకెట్లు కుడుతున్నాను కదా, మూడు జాకెట్లకి మూడు కలర్లు అయితే ఎక్కించుకున్నాను. లైనింగ్ క్లాత్ ఏంది వేరేగా ఉందని అనుకుంటున్నారేమో, ఆ దగ్గరకైతే కలర్ ఉంది, వీడియోలో అలా కనిపిస్తుంది కానీ కొంచెం బ్లౌజ్కి దగ్గరలోనే ఉంది. అందుకని ఇంటి దగ్గర ఉన్న పీస్ అనేసి ఇలా యూజ్ చేసుకుంటున్నాను. ముందుగా lining cloth original piece, original cloth ఏమో రివర్స్ వేసుకొని లైనింగ్ క్లాత్ కింద వేసుకొని ఈ విధంగా కుట్టేసుకున్న తర్వాత ఇలా ఘాట్లు అయితే పెట్టేసుకోవాలి. ఇలాగ టక్స్ పెట్టడం వల్ల మనకి వీపుకి పట్టినట్టు ఉంటుందన్నమాట, ఇలా లూజ్ కాకుండా టైట్ కాకుండా. ఇప్పుడు నేను పంపకం లేకుండా పైనుంచి కుట్టు కనబడకుండా అంటున్నాను కదా, ఇప్పుడు మనం రెండు జాయింట్లు జాయింట్ చేసాం కదా, రెండు పీసులు, అవి ఆ ఖర్చులు వస్తాయి కదా, ఆ ఖర్చులు అనేవి లైనింగ్ క్లాత్ సైడ్ మలుసుకొని ఇలా పైనుంచి అయితే కుట్టు వేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా ఖర్చు అయితే ఉంటుంది కదా మనం కుట్టేది, లైనింగ్ సైడ్ లైనింగ్ క్లాత్ సైడ్కి మలుసుకొని ఈ విధంగా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టడం వల్ల అది ఒకసారి లైనింగ్ క్లాత్ సైడ్కే మలిచి అలా ఉండిపోతుంది అనమాట. మళ్ళీ పైనుంచి కుట్టు వేయనవసరం అస్సలు లేదు. చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఈజీగా కుట్టే విధానం అండి ఇది. పైనుంచి కుట్టు వేసామనుకోండి అంత నీట్గా బ్లౌజ్ అయితే కనిపించదు. మనకు కుట్టు కనిపించకుండా చేతి పైన లేకుండా ఈజీగా కుట్టే విధానం ఇది. ఇంకా సైడ్ ఖర్చులు కూడా మనకి మనం వేసుకునేటప్పుడు ఇలా పట్టుకున్నట్టు టైట్గా కుట్టినట్టు ఉంటాయి కదా, అవి కూడా కనపడకుండా కుట్టే విధానము. ఇంకా కాజాలు ఉక్సులు కూడా ఈజీగా ఎలా వేసుకోవాలి అనేది అయితే వీడియో ఉంటుంది. కొత్తగా బ్లౌజ్ మొత్తం కొత్తగా నీట్గా అందంగా మనం కుట్టేసుకోవచ్చు. కొత్తగా తెలియని వారికి అయితే ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు యూట్యూబ్ కొత్తగా అప్డేట్ అయ్యింది. లైక్ చేసిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ని క్లిక్ చేస్తే పాయింట్స్ అయితే వస్తాయి. లైక్ చేయాలి అని ఇంట్ర ఇష్టం ఉంటే తప్పకుండా హైప్ చేయండి. లైక్ అయితే తప్పకుండా చేస్తారు అనుకుంటున్నాను. నేను మూడు జాకెట్లు అయితే కుడుతున్నాను కదా, మూడు కూడా ఇలానే వెనక పార్టు ఇలా కుట్టేసుకోవాలి. అయితే ఒక బ్లౌజ్ కుట్టిన టైంలో మూడు బ్లౌజులు కుట్టొచ్చు అన్నా కదా, చూడండి ఒక బ్లౌజ్ కుట్టే టైంలో మూడు బ్లౌజులు కుట్టొచ్చు, మళ్ళీ ఇంట్రెస్ట్గా కుట్టొచ్చు. ఒక బ్లౌజే అన్ని పీసులు కట్ చేసుకుని కుట్టుకున్నాం అనుకోండి అంత ఇంట్రెస్ట్ అనిపించదు మనకి. అన్నీ ఒకేసారి అయిపోవాలనేసి నేను లైనింగ్ క్లాత్ వెనక పార్ట్లు ముందు పార్ట్లు అన్నీ ఒకేసారి అయితే కుట్టుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ మీకు చెప్పే విధానం, ఎక్స్ప్లెయిన్ చేసే విధానం అర్థం అవ్వకపోయినా కానీ వీడియో చూస్తే అర్థమైపోతుంది. తప్పకుండా వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ సేమ్ దీనికి కూడా చూడండి. ఇప్పుడు మీకు ఇది అర్థమైపోతుంది. ఇలా వెనక్కి వెనక్కి లైనింగ్ క్లాత్ సైడ్ ఖర్చులు ఉంచేసుకొని ఇలా కుట్టిన తర్వాత ఈ విధంగా చుట్టూ నీట్గా సెంటర్లో ఇలా నీట్గా అనుకుంటూ ముడతలు లేకుండా నీట్గా ఉండేటట్టు చూసుకోండి. నేను మూడు రకాల బ్లౌజులు అండి. ఇది పల్చగా ఉంది నెట్ బ్లౌజు, అంటే ఫ్యాన్సీ శారీది. ఇంకోటిది మెత్తటి శారీ, ఇంకోటి కాటన్ టైప్ అనమాట. మూడు మూడు కూడా మూడు రకాలుగా అందంగా ఎలా కుట్టాలి, మళ్ళీ ఫ్రంట్ పార్ట్ నీట్గా రావాలంటే ఏం చేయాలి, సేఫ్ బెల్ట్ నీట్గా కుట్టు ఎలా కుట్టాలి అనేది అయితే వీడియో లాస్ట్ వరకు మీరు తప్పకుండా చూడాలండి. మా ఛానల్లో నేను అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తాను అంటున్నాను కదా, అందుకని అన్ని వీడియోస్ కూడా రెగ్యులర్గా ప్రతి ఒక్కటి కొత్తగా ఉండడానికి ట్రై చేసి వీడియోలు అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఛానల్ని సపోర్ట్ చేయండి. వాయిస్ ఎక్స్ప్లెయిన్ చేసే విధానము రాకున్నా కానీ వీడియో చూసి అయితే ఈజీ అవుతుంది కదా మీకు. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. చూసి వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఎంత నీట్గా అరగంటలో మూడు బ్లౌజులు కుట్టడం అంటే చాలా ఈజీగా మనం కుట్టేసుకోవచ్చు. రోజంతా కుట్టే కంటే అరగంటలో బ్లౌజులు అనేవి కుట్టుకోవచ్చు. ఇలా నేను మూడు జాకెట్లు కూడా ఈ విధంగానే కుట్టుకుంటున్నాను. ఎన్నో విధాలుగా వీడియోస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఛానల్లో. ఈ ఈ ఒక్క టై ఈ టైపే కాదు, చాలా టైప్స్ అయితే ఇప్పుడు పంపకము చేయడం ఎలా, పంపకం లేకుండా బ్లౌజ్ కుట్టడం ఎలా, మళ్ళీ బెల్టులు సేఫ్ బెల్ట్లు కుట్లు ఖర్చులు కనిపించకుండా కుట్టే విధానము, మళ్ళీ చేతితో టేపు ఆది బ్లౌజ్ కొల్లేకుండా కుట్టే విధానము, ఓన్లీ చేతి గుర్తులతో కుట్టే విధానం కూడా చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. అందరికీ యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. చూడండి, మనము వెనక ఇలా ఖర్చులు ఇలా కుట్టుకుంటాం కదా, ఇలా కుట్టేటప్పుడు షోల్డర్ దగ్గర నుంచి కింద సైడ్కి చూసుకొని ఏదైనా స్టిక్ కానీ కత్తెరతో సహాయంతో లోపలికి క్లాత్ వెళ్ళేటట్టు ఇలా అనుకోవాలి. ఇలా అనడం వల్ల మనకి నీట్గా అయితే వస్తుంది. ఒరిజినల్ పీసులు ఒక్కొక్కసారి మనకి కుట్టుకి దొరకవు ఇలా ఖర్చులు కుట్టేటప్పుడు. అలా కుట్టుకోవాలి. నడుం బెల్ట్ కోసం ఇలా రెండు పీసులు ఈ విధంగా జాయింట్ చేసుకున్నాను. అంటే ఆ అంచుని సైడ్ కట్ చేసుకున్నామంటే మనకి రెండు కుట్లు పడవు. ఇప్పుడు వెనక పార్టు పైనుంచి ఈ విధంగా అయితే కుట్టు వేసుకుంటున్నాను. చాలా అంటే చాలా ఈజీ చూడండి.
ఇప్పుడు దీన్ని మళ్ళీ రివర్స్ చేసుకొని లోపలికి కుట్టేసుకోవాలి. ఈ వెనక బెల్ట్ కూడా పంపకం లేకుండా కుట్టే విధానం కూడా కుట్టాను ఫ్రెండ్స్. వీడియోలో ఛానల్లో వీడియోస్ చాలా ఉన్నాయి చూడండి. ఈ స్టిక్తోని ఇలా లోపలికి మనం ఖర్చులు కుట్టేటప్పుడు లోపలికి ఎలా అంటే బ్లౌజ్ ఒరిజినల్ పీసు కుట్టు వస్తుంది అనమాట. కొన్ని కొన్ని వాటికి రావు, అందుకని ఇలా స్టిక్తో అనుకోవాలి కుట్టేటప్పుడు. మనం ఫ్రంట్ పార్ట్ కుట్టినా కానీ బ్యాక్ పార్ట్ కుట్టినా కానీ ఈ విధంగా కుట్టుకోవాలి. సేమ్ ఈ పార్ట్కి కూడా ఈ విధంగా కుడుతున్నాను. తొందర తొందరగా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఈజీ మెథడ్లో మనం అందంగా బ్లౌజులు కుట్టేసుకోవచ్చు. నేను అరగంటలో మూడు బ్లౌజులు ఇంకా ఒక చీరకు ఫాల్ కూడా వేసుకున్నాను. మనకి చేతి పని ఉన్నప్పుడు మనము ఎప్పుడంటే అప్పుడు కుట్టుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వారైతే మా ఛానల్లో వీడియోస్ చాలా ఉన్నాయి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకసారి చెక్ చేసి కావాలనుకునే వరకు షేర్ చేయండి. నేర్చుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది. చూడండి, ఈ మూడు జాకెట్లు కూడా వెనక పార్ట్ అయితే ఈ విధంగా కుట్టుకొని నడుం బెల్ట్లు అయితే కుడుతున్నాను. ఇలాంటి క్లాత్లకి ఏంటంటే ఒరిజినల్ పీసు కుట్టు రాదనమాట, అంటే జాకెట్ పీస్ కుట్టు రాదు. అలాంటప్పుడు ఇలా స్టిక్ తోటి అనుకోవాలి, ఫ్రంట్ పార్ట్ కుట్టినా కానీ బ్యాక్ పార్ట్ కుట్టినా కానీ. అలా అనడం వల్ల మనకి బ్లౌజ్కి అయితే కుట్టు నీట్గా వస్తుంది. ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి, కావాలనుకునే వరకు షేర్ చేయండి. సేమ్ ఇంతకు ముందు కుట్టేటట్టే మూడు పార్ట్లు అయితే చూడండి ఎంత నీట్గా రెడీ అయిపోయాయో. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా, ఇప్పుడు ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ కుట్టుకున్నాం కదా, ఒరిజినల్ ఒరిజినల్ సైడు అంటే పైకి ఒరిజినల్ సైడ్ ఉండేటట్టు చూసుకోవాలి. మనం రివర్స్ చేసేటప్పుడు అది లోపలికి వస్తుంది కదా. ఇక్కడే కొంతమంది కన్ఫ్యూజ్ అవుతారు, ఒక సైడ్ అయితే నీట్గా వస్తుంది, ఇంకో సైడ్ అయితే రాదు. ఇలా మళ్ళీ ఇది కూడా సేమ్ ఈ ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా కొంచెం టక్స్ వేసుకొని ఇలా లైనింగ్ క్లాత్కి వచ్చే సైడ్ ఖర్చు వచ్చేటట్టు ఖర్చులు ఇలా కుట్టు అయితే వేసుకోవాలి. చూడండి ఎంత ఈజీగా కుట్టుకోవచ్చు, మళ్ళీ పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. మనము కొల తీసుకున్నప్పుడే మంచి పర్ఫెక్ట్గా ఉండే బ్లౌజ్ కొల తీసుకోవాలి, అప్పుడే మనకి కటింగ్ అనేది నీట్గా వస్తుంది. కటింగ్ కూడా మూడు జాకెట్లు ఒకేసారి కట్ చేసే విధానము చాలా ఈజీగా అందంగా ఎలా అన్నదైతే వీడియో అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియోనే కాదండి, కుట్లు, అల్లికలు, ముగ్గులు, మగ్గం వర్క్ అన్ని వీడియోలు ఛానల్లో ఉన్నాయి. మీరు ఒకసారి కావాలనుకుంటే చెక్ చేయండి.
ఫ్రంట్ పార్ట్ కుట్ ఖర్చులు కుట్టేటప్పుడు కూడా ఇలా స్టిక్తో అనుకోవాలి. చూడండి, ఇలా ఇలా స్టిక్ కానీ కత్తెరది కానీ ఏదైనా ఉంటే అనుకుంటేనే మనకి లోపల ఉన్న క్లాత్, కొన్ని కొన్ని క్లాత్లు అయితే కాటన్ క్లాత్ తప్పించి వేరే ఏ క్లాత్లు అయినా అంతగా కుట్టుపడదు. ఒక్క లైనింగ్కే కుట్టుపడుతుంది, మిగతా క్లాత్కి కుట్టుపడక ముందైతే నీట్గా రాదు. సేఫ్ బెల్ట్ కూడా ఈ విధంగా కుట్టుకోవచ్చు. మనకి మనం చేతి కొలతలు ఇలా కొంచెం గుర్తుపెట్టుకున్నామంటే టేప్ లేకుండా ఆది బ్లౌజ్ లేకుండా ఈజీగా కుట్టేసుకోవచ్చు. నేను జానలు బెత్తులతోనైతే వీడియో అయితే అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. అన్ని రకాలుగా వీడియోస్ ఉంటాయండి. ఛానల్ పెట్టి దగ్గర దగ్గర ఫోర్ ఇయర్స్ అవుతుంది, ఇంకా మా ఛానల్ గ్రోత్ అవ్వలేదు. ఇంకా సక్సెస్ సాధించాలంటే మీ సపోర్ట్ కావాలి. మీ సపోర్ట్ కోసం నేను అన్ని విధాలుగా ప్రయత్నించి వీడియోలు అయితే చేస్తున్నాను. అన్ని వీడియోస్కి అందరికీ సపోర్ట్ చేసినట్టు మా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. లాస్ట్ వరకు అయితే చూడండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేసిన ప్రతి
లైక్ చేసిన ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కాజాల పట్టీకి ఒకలాగా మనము కుట్టుకోవాలి, ఉక్సులు పట్టుకోవాలా కుట్టుకోవాలి. ఇప్పుడు అయితే ఉక్సులు పట్టి కుడుతున్నాను. ఒక ఇంచున్నర క్లాత్ తీసుకొని రెండు మడతలు వేసుకొని ఇలా కుట్టు అయితే పైనుంచి వేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్నదాన్ని ఇలా మలిచేసుకొని మళ్ళీ రివర్స్ చేసుకొని ఇటు సైడ్కి తిప్పేసుకుంటే ఉక్సులు పట్టి ఈజీగా కుట్టే వేసుకోవచ్చు. ఇలా కుట్టుకోవాలి ఉక్సులు పట్టి అయితే. చాలా విధాలుగా మీకు యూజ్ అయ్యే వీడియో అండి. లాస్ట్ వరకు చూస్తే మీకు ఈ కొన్ని కొన్ని టిప్స్తో మనం పాటించి బ్లౌజులు కుట్టుకున్నామంటే ఈజీగా కుట్టుకోవచ్చు అనమాట. విసుగు లేకుండా అందంగా నీట్గా పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా కుట్టేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇది మెత్తటి క్లాత్ అండి. ఇది బా చాలా కష్టమవుతుంది మామూలుగా కుట్టాలంటే. కొంచెం చూసుకొని ఇలా స్టిక్తో అనుకున్నాం అనుకోండి ఫ్రంట్ పార్ట్ అయితే నీట్గా వస్తాయి. లేకుంటే ఇలాంటి క్లాత్లు ఏంటంటే ముద్దు ముద్దులాగా ఉగ్గులు ముడతలు ముడతలు పడి ఫ్రంట్ పార్ట్ అస్సలు బాగోదు. అంటే కొత్తగా నేర్చుకునే వారి కోసం అయితే చెప్తున్నాను. ఫస్ట్ మేము కుట్టాం కాబట్టే అవగాహన ఉంది కాబట్టే చెప్తున్నాను. ఇలాంటి క్లాత్లు కుట్టాలంటే కొంచెం కష్టమవుతుంది కొత్తగా కుట్టేటప్పుడు. ఇలా మనం మలుచుకున్న తర్వాత ఈ స్టిక్ ఉంటుంది కదా, ఈ స్టిక్ని ఇలా లోపలికి అనుకోవడం వల్ల ఒరిజినల్ పీసు లోపలికి వెళ్ళి రెండు క్లాతులకి కుట్టు అయితే పడుతుంది. మనం అలా స్టిక్ కానీ ఏదైనా ఉపయోగించకపోయినామనుకోండి, ఒక లైనింగ్కే కుట్టుపడి లైనింగ్ క్లాత్కి కుట్టుపడి ఒరిజినల్ పీస్కి అయితే కుట్టు కనబ కుట్టు పడదు. ఈ విధంగా మూడు సైడ్లు కూడా ఇలాగా కుట్టుకోవాలి. ప్లీజ్ అండి లైక్ చేయండి. లైక్ లైక్ అంటున్నాను కానీ లైక్లు ఎవరు అన చెయ్యట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబర్స్ చాలా వస్తున్నారు. చేసుకున్న సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా thanks అండి. మా ఛానల్ని ఇలానే సపోర్ట్ చేయండి.
చేసిన ప్రతి ఒక్కరూ వీడియో చూడడానికైతే ఇష్టపడండి ఫ్రెండ్స్. ఎందుకంటే మేము చెప్పేది ఛానల్ పెట్టేది కూడా Sri rama all in one అన్ని వీడియోస్ పెడుతుంటాం అనుకునే వీడియోస్ అయితే చేస్తున్నాం కదా. వీడియోస్ చేసి చెప్తున్నాము, మీరు కూడా నచ్చే చేసుకుంటున్నారు కాబట్టి సబ్స్క్రైబు. వీడియోస్ అయితే మీకు అన్ని వీడియోస్ నచ్చకున్నా కానీ కొన్నైనా నచ్చుతాయి కదా. నచ్చిన వీడియోస్ అయితే చూసి లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలా మనము ఫ్రంట్ పార్టు సేఫ్ బెల్ట్ కుట్టేటప్పుడు చూసుకుంటూ ఒకసారి కుట్టిన తర్వాత నెక్స్ట్ చూసుకోవాలి, మనకి కుట్టు నీట్గా వచ్చిందా లేదా అనేది చూసుకొని మళ్ళీ రెండోసారి దాన్ని సెట్ చేసుకోవాలి. చూడండి బ్లౌజులు ఫ్రంట్ పార్ట్లు అయితే ఎంత నీట్గా వచ్చాయో మనం కుట్టే దాన్ని బట్టి ఉంటుంది. కొన్ని కొన్ని ఐడియాస్ టిప్స్ పాటించి కనుక మనం కుట్టామనుకోండి చాలా ఈజీ అవుతుంది. ఈ కింద సైడ్ ఖర్చు అవుతుంది కదా, అది కొంచెం మలుసుకోవాలి. టక్స్ లాగా మనం పెడతాం కదా, అది కొంచెం మలుసుకుంటే ఆ ఫ్రంట్ పార్ట్ అయితే నీట్గా ఉంటుంది. చాలా అంటే చాలా ఈజీ అండి. అన్ని వీడియోస్ మా ఛానల్లో ఉన్నాయి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలా మొత్తము ఫ్రంట్ పార్టు కంప్లీట్ అయితే అయ్యింది. మూడు జాకెట్లు కదా ఒకేసారి కుట్టాలంటే ఒక్కొక్కటి కుట్టామనుకోండి అంత ఇంట్రెస్ట్ అనిపించదు. ఒకటేసారి అన్ని పీసులు కట్ చేసుకొని ఒక్కొక్క పీస్ కాకుండా అన్ని కలిపి విధంగా కుట్టుకున్నాం అనుకోండి చే కుట్టడానికి అయితే ఇంట్రెస్ట్ ఉంటుంది. కన్ఫ్యూజ్ ఏమి ఉండదు కదా, దేని కలర్ దానికే ఉంది అంటే కొత్తగా నేర్చుకునేవారు అన్నీ ఒకేసారి కుడుతున్నారు కన్ఫ్యూజ్ అవుతుంది అనుకోకండి. ఎందుకంటే పీసులన్నీ వేరువేరుగా ఉన్నాయి, అవగాహన తెలిసిన వారే కదా మిషన్ కుడతారు. కొంచెము తెలిసినా కానీ తెలిసిపోతుంది. ఈజీగా కుట్టే విధానం ఇది. ఏ పార్ట్ ఆ పార్ట్కే ఉంది కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వకండి. నేను మూడు బ్లౌజులు ఒకేసారి అయితే కుడుతున్నాను. ఇలా కుట్టడం వల్ల మనకి ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట. ఎందుకో మరి నాకైతే అలా అనిపించింది, ఒకటో ఒక్కొక్కటి కుడితే లేట్ అనిపిస్తుంది, అందుకని మూడు ఒకేసారి కుడదాం అనుకొని ఈసారి అయితే ఇలా కుట్టాను. చూడండి కాజ ఉక్సులు కాజాలు పట్టి ఇది ఒక్క సైడే వేసి కుట్టుకొని అది ఎన్ని మడతలు వస్తుందో అన్ని మడతలు, అంటే రెండు ఇంచుల క్లాత్ అయితే సరిపోతుంది. కొంచెం ఖర్చుతో కుట్టేసుకొని ఒక్క ఒక మడత పక్కన మడత ఇప్పుడు ఫోల్డ్ చేశాను కదా, అలా చేసి కుట్టు అయితే వేసుకోవాలి. ఈ కాజాల పట్టీకి ఏంటంటే రెండు సైడ్లు కుట్టు వేసుకోవాలి, ఉక్సులు పట్టీకి ఒక సైడ్ కుట్టు వేసుకోవాలి.
చూస్తుండగానే మూడు బ్లౌజులు అయితే అయిపోయాయి చూడండి. హ్యాండ్స్ హ్యాండ్స్ కూడా సేమ్. ఇప్పుడు మనం వెనక పార్ట్ ఫ్రంట్ పార్ట్ కుట్టుకున్నాం కదా, పంపకం లేకుండా కుట్టు కనిపించకుండా ఈ హ్యాండ్స్ కూడా సేమ్ అలానే కుట్టుకోవాలి. ఇగోండి ఇలా ఎగస్ట్రా ఖర్చులు లైనింగ్ క్లాత్కి వచ్చే సైడ్ వచ్చేటట్టు చూసుకొని కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఒరిజినల్ సైడ్కి తిప్పేసుకొని చుట్టూ ఒక కుట్టు అయితే వేసుకోవాలి, అవుటర్ లైన్ కుట్టు. మనం మామూలుగా కుట్టి పంపకం వేసి పంపకం ఒక్కొక్కసారి ఊడిపోద్ది, తెగిపోతుంది. అందుకని ఈ విధంగా కుట్టుకున్నామంటే ఈజీ అవుతుంది. ఇంకా చీర ఫాల్స్ అయితే చాలా నీట్గా అందంగా మామూలుగా మనం జిగ్జాగ్ వేసినట్టే ఉంటాయండి చీర ఫాల్ కుట్టే విధానము. అవి కూడా వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను, ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. చూడండి మూడు బ్లౌజులు అయితే ఈ విధంగా నేను పార్ట్లన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి కుట్టేసుకుంటే సరిపోతుంది. ఒక్కొక్కటి కుట్టాలంటే లేట్ అవుతుందని నేను మూడు జాకెట్లు కూడా ఈ విధంగా అటాచ్ చేసుకున్నాను. చాలా ఈజీగా అయితే ఇంట్రెస్ట్గా కుట్టుకున్నాను అనమాట. బయట మనం ఇచ్చామంటే మనకు వారం రోజులు పది రోజులకైనా ఇవ్వరు మూడు బ్లౌజులు, మూడు కాబట్టి జాకెట్లు. అదే మనకి నేర్చుకున్నాం అనుకోండి, మన చేతిలో ఉన్న పని అయితే మనం ఎప్పుడంటే అప్పుడు కుట్టుకోవచ్చు. ఇప్పుడు నేను ఇవి విడివిడిగా హ్యాండ్స్ కట్ చేశాను కాబట్టి ఇలా మనము కరువు షేప్ తీసుకోవాలి. కరువు షేప్ తీసుకొని ఈ కరువు షేప్ తీసుకున్నది మనకి ఫ్రంట్ పార్ట్కి వచ్చేటట్టు చూసుకొని కుట్టు వేసుకోవాలి. వెనక పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఇలా వేసుకొని షోల్డర్ దగ్గర కుట్టు వేసుకోవాలి. రెండు రెండు కుట్లు కనుక వేసుకున్నామంటే గట్టిగా ఉంటుంది. అంటే కొత్తగా నేర్చుకునేవారైతే తెలియదు కదా, నేను చెప్పే విధానం వాళ్ళకి ఎంతో కొంత అర్థమవుతుందని అయితే ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నేను ఎక్స్ప్లెయిన్ చేసే విధానం మీకు నచ్చుకున్నా కానీ చూసే విధానం నచ్చుతుంది కదా, ఇలా చూసి ఈజీగా కుట్టుకోండి. మనము ఈ హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు పైన క్లా పైన క్లాత్ కానీ కింద క్లాత్ కానీ ఇలా గుంజ అయితే కుట్టకూడదు. అలా కుట్టడం వల్ల ముడతలు ముడతలు ఉగ్గులు ఉగ్గులు వస్తుంది. అదేవిధంగా మళ్ళీ కుట్టిన తర్వాత చూసుకోవాలి. ఒక సైడు చూసుకొని నీట్గా వచ్చిందా లేదా చూసుకొని మళ్ళీ ఉన్నది ఇంకో కుట్టు వేస్తాం కదా, ఆ కుట్టుని రైట్ చేసుకోవాలి. అంటే ఒకవేళ రాంగ్ వచ్చిందనుకోండి సరి చేసుకొని కుట్టు నీట్గా వేసుకోవాలి. అప్పుడే మనకి హ్యాండ్స్ ఫస్ట్ లైను మంచిగా కుట్టుకున్నా కానీ రెండోసారి కుట్టినప్పుడు మాత్రం నీట్గా చూసుకుంటూ కుట్టుకుంటే హ్యాండ్స్ అనేవి నీట్గా వస్తాయి అన్నమాట. ఎప్పుడైనా హ్యాండ్స్ కుట్టేటప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కుట్టేయకూడదు, సెంటర్లో నుంచే కుట్టాలి. సెంటర్లో నుంచి కుట్టడం వల్ల అటు ఇటు ఎగస్ట్రా ఉన్నది కిందికి పోద్ది అనమాట. మనం సెంటర్లో నుంచి కుట్టలేదనుకోండి, ఫస్ట్ నుంచి కుట్టామనుకోండి, మనకి సెంటర్ అనేది సైడ్ అయిపోద్ది అనమాట, పొట్టు అయిపోతుంది, ఒక సైడ్ పొడుగు. ఇది వర్క్ బ్లౌజ్ అండి. నేను మగ్గం వర్కే కానీ చేత్తోనే వేశాను, సూది దారంతో. చాలా అంటే చాలా అందంగా వచ్చింది. ఇది కూడా వీడియోస్ వేసాను, ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. నేను ది ఈ వర్క్ బ్లౌజు కొలగా తీసుకుంటున్నాను, ఎందుకంటే ఈ బ్లౌజు పర్ఫెక్ట్గా ఉంది, అందుకని కొల అయితే తీసుకుంటున్నాను. హ్యాండ్స్ చమక భాగము నడుము లూజు చూసుకుంటే సరిపోతుంది మనకి, అంటే మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. అది బ్లౌజు హ్యాండ్స్ ఎంత లూజు ఉన్నాయో అంత లూజు వరకు మార్కింగ్ చేసుకొని ఇలా కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా హ్యాండ్స్ కుట్టిన తర్వాత చమక భాగము లూజు తీసుకోవాలి, ఎంత లూజు ఉందో పాత బ్లౌజ్ మనకు పర్ఫెక్ట్గా ఉండేది చూసుకొని ఇలా మెజర్మెంట్ తీసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ అండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే డిసప్పాయింట్ ఉండదు. నేను చెప్పేటప్పుడే అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను అంటున్నాను కదా, నాకు వచ్చేవి నా కోసమే కాదు మీకోసం కూడా కొన్ని కొన్ని వీడియోస్, అన్ని వీడియోస్ అంటున్నాను కాబట్టి, అంటే అన్ని అంటే మేము డిస్క్రిప్షన్లో పెట్టిన వీడియోసే అప్లోడ్ చేస్తుంటాను. ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చులు మనకి కనిపించకుండా ఇలా కుట్టినట్టు అయితే అవుతుంది కదా, ఇలా మనకి ఒరిజినల్ పీస్ కనబ ఉంటే కుట్టినట్టు ఇలా కూడా మడత వేసుకొని కుట్టుకోవడం వల్ల మనకి పిగిలిపోయిన బ్లౌజులు కూడా నీట్గా పిగిలికంట ఉంటాయి. మళ్ళీ అదేవిధంగా కుట్టే కుట్టినట్టు అనిపిస్తుంది కదా, అలా కుట్టకంట పట్టినట్టు ఉండకంట నీట్గా చూడడానికి కూడా బ్లౌజ్ అయితే నీట్గా కనిపిస్తుంది. ఇలా మలిసి ఒక సైడ్ది మనం రెండు సైడ్లు అటాచ్ చేస్తాం కదా, ఫ్రంట్ బ్యాక్, ఒక సైడ్ది కట్ చేసేసి ఇంకో సైడ్ది ఇలా మలిసి కుట్టుకున్నామంటే నీట్గా ఉంటుంది. ఇంకోలా కూడా కుట్టుకోవచ్చు. మీరు వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడాలి, చూస్తేనే మీకు అన్ని టిప్స్ యూజ్ అవుతాయి అన్నమాట.
ఇలా ఇప్పుడు ఫస్ట్ అయితే మనం మెజర్మెంట్ తీసుకున్నాం కదా ఆది బ్లౌజ్తోని, ఒక మళ్ళీ రెండోసారి కూడా ఆ బ్లౌజ్తో తీసుకోకూడదు. ఇప్పుడు మనం ఈ హ్యాండ్స్ కుట్టాం కదా, హ్యాండ్స్తోనే మళ్ళీ తీసుకుంటే రెండు ఒకేలాగా వస్తాయి అన్నమాట. పాత దాంతో మళ్ళీ తీసుకున్నామంటే హెచ్చు తగ్గులు వస్తాయి. బ్లౌజ్ అయితే కుట్టడం అయితే అయిపోయింది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, పంపకం లేదు, ఖర్చులు కుట్టడం లేదు, మళ్ళీ ఇంకా కుట్టు కనిపించదు. ఎంత నీట్గా మనము కుట్టిన తర్వాత రెండు భుజాలు చూసుకోవాలి, రెండు చేతులు చూసుకోవాలి, నడుము లూజ్ ఉన్నాయా, ఒకే పొడుగు ఉన్నాయా, మళ్ళీ ఫ్రంట్ పార్ట్ కూడా ఇక్కడ చూసుకోవాలి, హెచ్చు తగ్గులు ఉన్నాయా లేదా అనేసి ముందే చూసుకొని ఈ విధంగా కుట్టుకోవాలి. చూడండి మూడు జాకెట్లు అయితే ఈ విధంగా కుట్టేసుకున్నాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు రెండో రెండో టైప్ అండి. ఇంతకు ముందు చూడు మలిసి కుట్టాను కదా, ఇప్పుడు మనకి ఖర్చులు కనిపించకుండా ఇలాంటివి ఏంటంటే కుట్టినట్టు అనిపిస్తాయి, లేకుంటే పిగిలిపోతాయి కదా, ఆ పోగులు పోగుల్లాగా వస్తాయి. అలా రాకుండా ఉండాలంటే ఒరిజినల్ ఫోల్డింగ్ వేసుకోవాలి, రివర్స్ చేయకుండా ఇలా ఒరిజినల్లోనే ఇలా ఒరిజినల్గా వేసుకోవాలి. అంటే మనం రివర్స్ చేయకూడదు, నేను చేయకూడదు. నేను చెప్పే విధానం మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు నేను రివర్స్ చేయకుండా ఈ బ్లౌజు ఇలా అయితే పైనుంచి ఒక హాఫ్ ఇంచ్ వరకే కుట్టుకోవాలి, ఎక్కువ ఎక్స్ట్రా ఎక్కువ కుట్టద్దు. ఇప్పుడు రివర్స్ చేసుకోవాలి. చూడండి ఇప్పుడు రివర్స్ చేసుకొని మనం మెజర్మెంట్ తీసుకుంటాం కదా, ఎంత లూజు వెడల్పు ఉన్నదని మార్కింగ్ చేసుకుంటాం కదా హ్యాండ్స్కి నడుముకి. ఇప్పుడు అక్కడ మనం మార్కింగ్ వేసుకొని పైనుంచి అయితే కుట్టు వేసుకోవాలి. చూడండి అది బ్లౌజ్తో ఇప్పుడు మార్కింగ్ వేసుకోవడం వల్ల మనకి ఎక్స్ట్రా ఖర్చులు ఇక్కడ కనిపించవు, ఎందుకంటే మనం ఒరిజినల్ సైడ్ వేసి కుట్టు అయితే వేసుకున్నాం కాబట్టి.
అలానే చ చమక మెజర్మెంట్ కూడా తీసుకోవాలి, ఎంత లూజ్ ఉన్నది అన్నది పర్ఫెక్ట్గా తీసుకున్న అంతే ఉన్నది మనము
మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు దానిపై నుంచి స్ట్రేట్గా
కుట్టు వేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ. ఇలా కుట్టుకోవడం వల్ల మనకి సైడ్కి కుట్టినట్టు కాదు, పోగులు పోగులు ఒకవేళ వచ్చే బ్లౌజులు కొన్ని ఉంటాయి కదా, అలా పోగులు పోగులు కూడా రాకుండా నీట్గా అయితే బ్లౌజ్ వస్తుంది, ఫినిష్ అవుతుంది. ఇప్పుడు ఇలా కుట్టిన తర్వాత ఒక మూడు మూడు వరుసలు నాలుగు వరుసలు ఇలా కుట్టు వేసుకున్నాం అనుకోండి, బ్లౌజులు మూడు జాకెట్లు నేను అరగంటలో కుట్టేశానంటే మాటలు కాదు, అంటే ఈజీగా కుట్టేసుకోవచ్చు, మన ఇంట్రెస్ట్ బట్టి ఉంటుంది. చూడండి కుట్టిన తర్వాత ఇలా వస్తుందన్నమాట. రెండు సైడ్లు చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది.
మామూలుగా మనం ఖర్చులుంచే బ్లౌజ్ చూడండి, ఈ బ్లౌజులు చూడండి, ఇవి నీట్గా ఉంటాయి అన్నమాట. ఏ పోగులకు తట్టుకోవు, ఏం కాదనమాట. మళ్ళీ మనకి కుట్టినట్టు కూడా కాదు. రెండు సైడ్లు కూడా కుట్టేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే బ్లౌజ్ రెడీ అయిపోయింది. నేను ఒక అరగంటలో అయితే మూడు జాకెట్లు రెడీ చేసుకున్నాను. ఇప్పుడు వీటికి ఉక్సులు కుట్టడం ఎలా, కాజాలు కుట్టడం ఎలా అనేది కూడా చూసేయండి. చూడండి, కుట్టు అయితే ఎంత నీట్గా వచ్చిందో. మనకి స్ట్రేట్గా కుట్టు వచ్చి ఒకేలా వస్తేనే బ్లౌజు అందంగా సైడ్లకి కనిపిస్తుంది, లేకుంటే ముడతలు ముడతల్లాగా ఉంటాయి. ప్రతి బ్లౌజ్కి మనకి రెండు చేతులు, నడుము, లూజు, షోల్డర్ చూసుకోవాలి ఒకేలా వచ్చినాయా లేదా అనేసి. చాలా అంటే చాలా నీట్గా వచ్చినాయి చూడండి, ఎంత నీట్గా అయితే బ్లౌజులు వచ్చాయో. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ చేయండి. మూడు జాకెట్లు అయితే కుట్టడం అయిపోయింది. ప్రతి ఒక్క కుట్టు పర్ఫెక్ట్గా నీట్గా అయితే చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. ఇంత నీట్గా రాకుంటే ఇవి బ్లౌజులు ఇలా ఫోల్డింగ్ అయితే కావు. మనం ఫోల్డింగ్ చూసేదాన్ని బట్టే బ్లౌజులు ఎంత నీట్గా వచ్చాయి అనేది తెలుస్తుంది. మూడు జాకెట్లు అయితే కుట్టడం అయిపోయింది. ఇప్పుడు ఉక్సులు ఎలా కుట్టాలన్నది చూడండి. అన్నీ మనం పాత బ్లౌజ్తో మనం బ్లౌజులు కొత్తవి కుట్టేసిన తర్వాత మనం పాత పాత బ్లౌజ్తో పొడవు, లూజు, నడుము అన్నీ చూసుకొని కుట్టుకోవాలి. ఫస్ట్గా అయితే ఇలా ఉక్సులు కుడతాం కదా, కింద నుంచి దారం అయితే ఒక మూడు వరుసలు, నాలుగు వరుసలు, మినిమం నాలుగు వరుసలు తీస్తేనే మనకి కాజా అనేది నీట్గా వస్తుంది. ఇలా తీసేసుకొని కుట్టేసుకుంటాము. ఇది ఓల్డ్ మోడల్ అనమాట. ఇప్పుడు న్యూ మోడల్ అయితే చూద్దాము. దానికంటే ముందుగా అయితే ఒక లైక్ అయితే చేయండి, ఎందుకంటే మీకు అంద మొత్తము అర్థమయ్యేలా ఈజీగా మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎలా అనేది అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను నాకు వచ్చే విధంగా. మళ్ళీ కాజాలు మనం కుట్టుకున్న తర్వాత కింద మనకి సేఫ్ బెల్ట్ ఉంటుంది కదా, సేఫ్ బెల్ట్ దగ్గర ఒక రెండించులు దూరం పెట్టేసుకొని కాజా వేసుకోవాలి. చూడండి, ఇలా అన్ని కాజాలు ఇప్పుడు కొత్తగా ఇలా వేసుకున్నాం అనుకోండి, ఈజీగా వేసేసుకోవచ్చు. ఒకసారి దారము క్లాత్లో నుంచి తీసేసిన తర్వాత ఇలా గొలుసు కుట్టు మాదిరిగా ఇలా వేసేసుకోవాలి. మనం పూలు అల్లుకుంటాం కదా, అలా వేసుకొని చూడండి, నేను వేసే విధము వేసేటట్టు ఇలా వేసుకోవాలి దారము. ఇది మనకి గొలుసు కుట్టులాగా అయితే వస్తుంది. ఇప్పుడు సూది మెల్లగా దారంలో నుంచి తీసేసి ఇటు సైడ్కి తిప్పేసుకున్నామంటే కాజీ రెడీ అయిపోతుంది. నేను నాలుగు ఐదు వరుసలు వేసుకున్నాను కాబట్టి స్ట్రాంగ్గానే ఉంటుంది. చూసారు కదా ఎంత ఈజీగా వేసేసుకోవచ్చు. అదేవిధంగా ఉక్సులు కూడా మనము ఒక్కొక్క హోల్లో నుంచి నాలుగు నాలుగు సార్లు దారం తీయడం వల్ల ఉక్స్ అనేది నీట్గా ఉంటుంది. నేను ప్రతి ఒక్కటైతే నేను మంచిగానే ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. జాకెట్లు అయితే నాకైతే మూడు జాకెట్లు ఒకేసారి రెడీ అయిపోయాయి. ఇంక నేను చీర కూడా ఫాల్ అయితే కుట్టాను.
చూడండి ఎంత ఈజీగా కుట్టేసుకోవచ్చు. బయట కుట్టుకునే కంటే మనం ఇంట్లో కుట్టుకుంటే మనీ సేవ్ అవుతుంది, మనకు నచ్చినట్టు మనం కుట్టుకోవచ్చు. మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకొని షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు కావాలంటే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. లైక్ చేయండి, మర్చిపోకండి. ఓకేనండి, thanks for watching.